అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సీలేరు నది పొంగి పొర్లుతోంది. భారీగా వరద నీరు వస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఏడు గేట్లను ఓపెన్ చేసి లక్షా పదకొండు వేల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక సీలేరు నది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో శబరి నదికి వరద నీరు పోటెత్తుతోంది. వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో చింతూరు ఏజెన్సీలోని ముంపు మండలాల ప్రజలకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. చింతూరు మోతుగూడెం ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహిస్తూ ఉండటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సీలేరు నది పొంగి పొర్లుతోంది. అటు భారీగా వరద నీరు వస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇక ఏడు గేట్లను ఓపెన్ చేసి లక్షా పదకొండు వేల క్యూసెక్ల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక అల్లూరి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ గణేష్,
ప్రభావంతో గడిచిన రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో భారీ స్థాయిలో వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. రాజమండ్రితో పాటుగానే మిగిలినటువంటి లోతట్టు ప్రాంతాలు కూడా నీట మునిగి వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మనం విజువల్స్ లో చూడొచ్చు, చింతూరు ఏజెన్సీలో పరిస్థితి. సీలేరు నది అనేది పొంగి పొరలడం జరుగుతోంది. సీలేరు నది నుంచి ప్రస్తుతం డొంకరాయి జలాశయంలోకి నీటిని అయితే అధికారులు విడుదల చేశారు. ఏడు గేట్లను ఓపెన్ చేసి లక్షా పదకొండు వేల క్యూసెక్లని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ డొంకరాయి నుంచి మళ్ళీ పొల్లూరుకు జలాశయంకు నీరు వరద నీరు వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ శబరి నదికి ఉధృతంగా ప్రవహించడంతో శబరి నదిలోకి వరద నీరు పోటెత్తడం జరుగుతుంది. శబరి నది మళ్ళీ కొంత ఉధృతంగా మారితే మళ్ళీ గోదావరి నదికి అదంతా కూడా వాటర్ అనేది ఫ్లడ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతం సీలేరు నది పొంగి పొరలడంతో ఏజెన్సీ విఆర్పురం మండలంలో ఉన్నటువంటి నలభై గ్రామాలకు రాకపోకలు అయితే నిలిచిపోవడం జరిగింది. N H two thirty four highway కూడా ఈ మోతిగూడెం ప్రాంతంలో నీట మునిగే ప్రమాదం ఉండడంతో ఆంధ్ర ఒడిశా బోర్డర్ కావడంతో ఈ ఆంధ్ర ఒడిశా రోడ్లో వాటర్ ప్రవహిస్తే మాత్రం ఖచ్చితంగా రవాణా అనేది నిలుపుదల అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల అటుగా వెళ్లాలనుకునేటువంటి ప్రయాణికులు కొంత ఆలోచించి వెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మిగిలినటువంటి వాగులు వంకలు కూడా ఏజెన్సీలో పొంగి పొరలడంతో ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ స్కూళ్లకు కూడా కలెక్టర్లు సెలవులు ప్రకటించడం జరిగింది. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా అంగన్వాడీలు కూడా సెలవులు ప్రకటించారు.
రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు అయితే సూచిస్తున్నారు. ప్రస్తుతం సీలేరు నది పొంగి పొరలడంతో కొంత ఇబ్బందులు అయితే ఏజెన్సీలో కనిపిస్తున్నాయి. Pawan.
Right, thank you Ganesh.